ఈ ఆగస్టు ఇరవై ఏడు నుంచి వినాయక చవితి నవరాత్రులు మొదలయ్యాయనే చెప్పుకోవచ్చు. ఈ తొమ్మిది రోజుల పాటు ఎక్కడ చూసినా కానీ వినాయకుడు మండపాలు ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు, ప్రత్యేక ప్రసాదాలతో వినాయకుడిని పూజిస్తూ ఉంటారు. అటు వెండితెర పైన, ఇటు బుల్లితెర పైన కూడా సెలబ్రిటీస్ కొంతమంది వినాయకుడికి మండపం ఏర్పాటు చేసి ఇంట్లో ప్రత్యేక పూజలు జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అభిమానులకి బెస్ట్ విషెస్ని తెలియజేశారు. ఆ బుల్లితెర సెలబ్రిటీస్ ఇళ్లలోనే వినాయక చవితి పూజ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. సీరియల్ నటి సిరి హనుమంత్ తన ఇంట్లో చాలా సింపుల్గా వినాయకుడికి పూజ జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. Bigg Boss fame Nayani Pavani కూడా ఇంట్లో చాలా సింపుల్గా వినాయకుడికి పూజ చేసుకున్నారు. అలాగే యాంకర్ లాస్య మంజునాథ్ తన ఇద్దరు కొడుకులతో వినాయకుడికి పూజ చేసుకోగా, బిగ్ బాస్ విన్నర్ అభిజిత్ కూడా అభిజిత్తో పాటు జబర్దస్త్ కెవ్వు కార్తిక్ తన భార్యతో కలిసి ఇంట్లో వినాయకుడికి పూజ జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేయగా, సీరియల్ నటులు హరిత జాకీ గారు కూడా ఈసారి ఇంట్లో వినాయకుడికి పూజ జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. సీనియర్ నటి సురేఖ వాణి తన కూతురు సుప్రీతతో కలిసి వినాయకుడికి ప్రత్యేకంగా పూజ జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. సీరియల్ నటి పల్లవి రామశెట్టి తన భర్త దిలీప్ కొడుకుతో కలిసి ఇంట్లో వినాయకుడికి సింపుల్గా పూజ జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అభిమానులకి బెస్ట్ విషెస్ని తెలియజేసింది. వీరితో పాటు సీరియల్ నటి అనుశ్రీ లహరి, అలాగే కంభంమెట్టు శ్రీవాణి తన భర్త విక్రమాదిత్య, కూతురు రాజనందిని మరియు యాంకర్ శివజ్యోతి తన భర్త గంగోలీతో కలిసి వినాయకుడికి పూజ జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది సెలబ్రిటీస్ తమ ఫ్యామిలీస్తో కలిసి వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. Thank you.